క్రైస్తవుల పట్ల గౌరవం, విశ్వాసం కలిగిన వ్యక్తి మొదటి నుంచి ఎవరైనా ఉన్నారా అంటే అది కేవలం నారా చంద్రబాబు నాయుడు అని క్రిస్టియన్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మద్దిరాల మ్యాని అన్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు క్రిస్టియన్ మతానికి సంబంధించిన కుల పెద్దలు, మత పెద్దలు నారా చంద్రబాబు నాయుడిని కలిసి క్రైస్తవ భవనాన్ని ఏర్పాటు చేయమని అడిగారని తెలిపారు. అడిగిన వెంటనే చంద్రబాబు నాయుడు 2 ఎకరాల భూమిని 10 కోట్ల రూపాయల్ని శాంక్షన్ చేసి భవన నిర్మాణాన్ని చేపట్టామని అధికారులకి చెప్పడం జరిగిందని తెలిపారు. 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావటం క్రిస్టియన్ భవనం నిర్మాణం ఆగిపోయిందని చెప్పారు. క్రిస్టియన్ భవన్ వద్ద అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని, క్రైస్తవ మనోభావాలు దెబ్బతింటున్నాయని అనేక మార్లు కూడా జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లినా కూడా ఆయనకు చీమ కుట్టినట్లు కూడా లేదని మండిపడ్డారు.
మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి క్రైస్తవ సమాజం తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. నిన్న జరిగినటువంటి మైనార్టీలకు సంబంధించినటువంటి అధికారులతో, మంత్రి గారితో సమావేశం ఏర్పాటు చేసి క్రైస్తవులకు సంబంధించినటువంటి సమస్యలనైతేనేమి, ముస్లింలకు సంబంధించినటువంటి సమస్యలనైతే చర్చించి నిన్న కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాల్లో భాగంగా మరి ముఖ్యంగా క్రైస్తవులకు సంబంధించినటువంటి క్రిస్టియన్ భవన్ గురించి అధికారులతో చర్చించి ఓ నిర్ణయం తీసుకోవటం అనేది జరిగింది. క్రిస్టియన్ భవన్ని గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మాకు సంబంధించినటువంటి కుల పెద్దలు, మత పెద్దలు అందరూ కూడా ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుని వెళ్ళి, అయ్యా మాకు ఒక క్రైస్తవ భవనాన్ని ఏర్పాటు చేయమని చెప్పి అడిగిన వెంటనే ఆ రోజుల్లో 2 ఎకరాల భూమిని 10 కోట్ల రూపాయలను ఫిక్స్ చేసి వెంటనే భవన నిర్మాణాన్ని చేపడతాం అనేది జరిగింది. ఆ రోజున మా మత పెద్దలు అడిగారు, అయ్యా ఇంకొక 6 కోట్ల రూపాయలు ఇవ్వమని చెప్పి అడిగారు. ఎక్కడ మత సామరస్యాన్ని కాపాడాడు? అందరినీ సర్వనాశనం చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ క్రైస్తవ సమాజం మొత్తం కూడా ఎప్పటికి కూడా మరి నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత కలిగి ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆయన మొట్టమొదటి నుంచి కూడా క్రైస్తవుల పట్ల గౌరవం కలిగినటువంటి వ్యక్తి, విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని క్రైస్తవ సమాజం గుండెల్లో పెట్టుకొని ముందుకెళ్తుందని చెప్పి కూడా మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను.